అలాగే మరి ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి మరొక ముఖ్యమైన పండగ నాగుల చవితి. 8/8/2024 రోజున నాగుల చవితి, 9/8/24 రోజున గరుడ పంచమి. దీన్ని చాలామంది nagulapanchami అనుకుంటున్నారు. సరే, అది nagulapanchami అనుకోండి, గరుడ పంచమి అది. బట్ నాగుల చవితి రోజున ఏం చేయాలి? తప్పకుండా నాగేంద్రుడిని పూజ చేయాలి. సర్పాకారటువంటి స్వామిని పూజించాలి. జంట నాగులని పూజించాలి. తప్పకుండా పుట్టలో పాలు పోయాలి. ఎన్ని పాలు పోయాలి? లీటర్ల కొద్ది పాలు పోసి రోడ్డు పాలు చేయకండి. 2 ఉద్ధరణులు ఆ పుట్ట మీద వేయండి. ఎందుకు పోయాలంటే అనేకమైనటువంటి వేడి వాతావరణం నుంచి ఆ యొక్క జీవాలన్నీ కూడా స్వస్థత పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పాలని అక్కడ పోయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ప్యాకెట్ల కొద్ది పాలు పోసి అందులో చెత్త చెదారము, పసుపు, కుంకుమ నింపకండి. ఆ పుట్టకు ఒక దగ్గర చిన్న బొట్టు పెట్టండి. అంతే తప్ప ఆ పుట్ట నిండా పసుపు వేసి, కుంకుమ ప్యాకెట్ విసిరేసి, కోడిగుడ్లు విసిరేసి ఆ యొక్క నాగుల పుట్టని నాశనం చేయకండి. ఆ యొక్క నాగేంద్రుడి ఇల్లుని మీరు ధ్వంసం చేయకండి. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుడ్లు వేయమని ఇప్పుడు నాగరాజు అడగలేదు. మీరు కేవలం 2 ఉద్ధరణీలతో పాలు మాత్రం పోయండి, అంతకుమించి ఎక్కర్లేదు. పసుపు కుంకుమ కొద్దిగా పుట్ట కింది భాగంలో నేల మీద పెట్టండి. అలాగే ఆ పుట్ట మట్టిని చెవులకి పెట్టుకోండి, బొట్టుగా పెట్టుకోండి. ఇది మంచి జ్ఞానాన్ని, అనుకూలవంతమైన ఆరోగ్యాన్ని, పిల్లల్లో యశస్సును కలిగిస్తుంది. ఇంటిలో అనేకమైనటువంటి దుష్టుల యొక్క దృష్టి దోషాన్ని పోగొడుతుంది. అలాగే శత్రుపీడా పరిహారం కలిగిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇటువంటి పాలు పోసుకొని ఆ నాగేంద్రుడు అనుగ్రహం పొందుకోవాలి. అలాగే తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి వారికి, అంటే శిల రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి, నెమలి వాహనుడు సుబ్రహ్మణ్య స్వామికి మణిసూక్త విధానంతో అభిషేకం, పంచామృతములతో అభిషేకం చేయండి. జంటనాగులకు పూజ చేసి సుబ్రహ్మణ్య స్వామి కూడా పూజ చేయడం వల్ల మీకున్నటువంటి గర్భస్థ దోషాలు, అంటే పీసీఓడి ఉందండి, ఓవరీస్ లేవండి, ఎగ్ ఫార్మింగ్ లేదు, ప్రేగులల్లో గర్భం వస్తుంది, ఫామ్ అవుతోంది, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా సత్సంతాన ప్రాప్తి కొరకు ఈ యొక్క నాగేంద్రుడిని పూజ చేసుకోవచ్చు. మరి గరుడ పంచమి రోజున మీరు తప్పకుండా గరుత్మంతుల వారిని పూజించాలి. nagulapanchami అనుకున్నా అక్కడ 2 చుక్కలు స్వామివారి దండం పెట్టుకున్నా గరుత్మంతుడిని ఎక్కువగా పూజించాలి. ఎందుకు గరుత్మంతుని పూజించాలి అంటే శత్రు బాధల నుంచి ముక్తి కలిగించేవాడు, సంకల్ప సిద్ధిని కలిగించేవాడు గరుత్మంతుడు. అత్యంత వేగంగా మన పనులను పూర్తి చేసేవాడు, వేగవంతమైన గమ్యాన్ని చేరుకునేవాడు. కలియుగంలో వయసు పెరిగిపోతుంది. ఆ వయసు ఉన్నప్పుడే మనము అనుకూలవంతమైన స్వప్రయోజనాల్ని, లోక కళ్యాణాన్ని జరిగించే శక్తిని కలిగిస్తాడు. ధనధాన్య వృద్ధిని, గృహాన్ని, సంతానాన్ని, పెద్దల యొక్క ఆశీర్వచనాన్ని, అలాగే అనేకమైనటువంటి విదేశీయానాన్ని, ఇలా అనేకం ఇవ్వగలిగేటువంటి అవకాశం గరుత్మంతుడు. అందుకనే గరుడ పంచమి రోజున గరుత్మంతుల వారిని మనం పూజించే ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి.
కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ఈ పండగల వాతావరణంలో అటు రక్షాబంధనాన్ని ఇటు నాగుల చవితిని అద్భుతంగా ఆనందంగా జరుపుకోవాలని, శ్రవణ మాసంలో వచ్చేటువంటి ప్రతిరోజు కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి పండగల్ని ఆనందాన్ని కలిగిస్తుంది కనుక విశేషంగా జరుపుతున్నటువంటి పండుగలు జరుపుకొని శుభాన్ని ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుంటూ, మరి nagulapanchami నాగుల చవితి రోజున ఏ సమయంలో అభిషేకం చేయాలి అంటే ఉదయకాలమే అభిషేకం చేయండి. అయితే ప్రదోష కాలంలో తప్పకుండా మీరు మన సుబ్రహ్మణ్య స్వామి ప్రీతి కొరకు మణిసూక్త హోమం చేయండి. దేనికి మీరందరూ కూడా షేర్లో పెట్టుబడి పెడుతున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, డబ్బులు పోతున్నాయి తప్ప రావడం లేదనుకున్న వాళ్ళు ఈ సాయంకాల ప్రదోషకాల సమయంలో సుబ్రహ్మణ్య స్వామి ప్రీతి కొరకు మీరు ఖచ్చితంగా ఈ మణి సూక్త హోమాన్ని జరిపించండి. చాలా అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలు ఉంటాయి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన ధన ధాన్య విద్య ఉద్యోగ వ్యాపార శుభయోగాల పరంపర పొందుకునే అవకాశాలు బలంగా తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.